గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అనంతరం మీడియాతో శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నియోజకవర్గంలోని త్రాగునీరులో డ్రైనేజీ వాటర్ కలిసిపోయి తద్వారా త్రాగునీటిలో క్రిమి కీటకాలు చేరి ఆ నీరు త్రాగిన ప్రజలు అనారోగ్యం పాలవకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే నియోజకవర్గంలో భారీ వర్షాల కారణంగా చెట్లు విరిగిపడి కరెంటు వైర్లు తెగిపోయి పట్టణ మరియు గ్రామ ప్రజలకు విద్యుత్ అంతరాయం లేకుండా సకాలంలో మరమ్మతులు చేయాలని విద్యుత్ అధికారులకు ఆదేశాలు. ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో రైతులు వేసిన పంటలు వర్షాలకు కొట్టుకుపోయి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, రైతులకు రావాల్సిన సబ్సిడీ మరియు పంట నష్టపోయిన వారికి రుణాలు ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటుందని, విజయవాడలో తుఫాను కారణంగా ఒక్కసారిగా వచ్చిన నీరు ఇళ్లకు ఇళ్లు ముంచివేస్తే ఎంతో ధైర్యంతో అర్ధరాత్రిని చూడకుండా తెల్లవారుజాము వరకు భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పర్యటిస్తూ నేనున్నానంటూ ప్రజలకు ధైర్యం నింపుతూ అధికారులకు అప్రమత్తం చేసి ప్రజలకు ఆహార పదార్థాలు అందజేస్తూ విజయవాడ నగరం త్వరగా కోలుకుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు చేసిన కృషి అని అన్నారు.
కావలసిన నిధులు కూడా మన ప్రతిపాదనలు కూడా పంపడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీస్లో కూడా మనం చూస్తే piduguralla, దాచేపల్లి, గురజాల మున్సిపాలిటీస్లో శానిటేషన్ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇప్పుడు వాటరు రైనీ వాటర్ కనుక డ్రింకింగ్ వాటర్లో కలిస్తే అవి పొల్యూట్ అయిపోయి ప్రజలకు డయేరియా లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోమని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా కూడా ఉండమన్నాం. గాలి గాలి వాళ్ళకి ఎక్కడెక్కడ మరి వైర్లు కూడా తెగిపోయి ప్రజలకు ఇబ్బందికర పరిస్థితి రాకుండా దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోమని కూడా చెప్పాం. అదే అదే కాకుండా ఇంకా మిగతా అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు కూడా ఈరోజు ఈ సమీక్షలో పాల్గొన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అధికారులు వచ్చారు, హార్టికల్చర్ వాళ్ళు వచ్చారు, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు, మండల తహసీల్దార్లు, ఆర్టీఓ అందరూ కూడా వచ్చారు. జరిగిన నష్టాన్ని అంచనా వేయడంలో, అదేవిధంగా రీహాబిలిటేషన్ చేయడంలో కూడా బాగా పనిచేశారు. అందుకని అందరికీ కూడా ఈరోజు ఒకటే చెప్పాం, మనం ప్రభుత్వ అధికారులుగా పనిచేసేది ఒకటి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఎదుర్కొన్నారు. ఈరోజు ఈ తుఫాన్ని కూడా ఒక ముఖ్యమంత్రిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు గారు తెల్లవారుజాము రెండు మూడు గంటల దాకా కూడా ఆయన ఆ వయసులో కూడా మరి పర్యటించి అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి వెంటనే చర్యలు తీసుకొని ఈరోజు మరి సిచ్యువేషన్ కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చారు. సో ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు చాలామంది కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ప్రజలను ఆదుకునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. సో మనం కూడా మన నియోజకవర్గంలో అందరం కూడా కలిసికట్టుగా నియోజకవర్గంలో ఏ సమస్యలు వచ్చినా అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కూడా అందరం కలిసికట్టుగా చేసుకోవాలనేది కూడా ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులుగా మేము కూడా అందరం కూడా సమీక్ష చేసుకున్నాం. తప్పకుండా ఈ వచ్చిన ఈ పరిస్థితిని కానీ లేదా రా రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితి వచ్చినా అందరం కలిసికట్టుగా దాన్ని ఎదుర్కొనే దానికి కూడా సమీక్ష చేసుకున్నాం. ఈ సమీక్షలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్, నష్టంపై.
నివేదికలు పంపుతున్నాం. క్రాప్ డ్యామేజ్ ఎంత అయింది, రోడ్స్ ఏమైనా డ్యామేజ్ అని మిగతా అన్ని శాఖలతో కూడా ఆర్టీఓ గారి మీద సమీక్షించాం. అవన్నీ కూడా ప్రభుత్వ నివేదికలు పంపి అవి కూడా ఎంత ప్రభుత్వం ప్రకటిస్తారో, ఎంత నష్టపరిహారం ఏ శాఖలో వస్తుందో మీకు త్వరగానే వివరిస్తాం.